కార్మికులను వేధిస్తున్న అధికారులను, కార్మికులను వేధిస్తున్న అధికారులను చర్చించాలి, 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 చర్చించాలి. ఇండస్ట్రియల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి షాహి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి మహిళా కార్మికులు నిన్న ఉదయం నుంచి ఈరోజు ఇంకా కూడా మరి వారి యొక్క జీతాలు పెంచాలని, కనీస మర్యాద ఇవ్వాలని, దాంతోపాటుగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులని వేధించకూడదని, అసభ్యంగా ప్రవర్తించకూడదని బెదిరించి ఆబ్సెంట్లు వేయటం, మరి ఆ రకంగా పనికి వచ్చినా కూడా జీతం ఇవ్వకుండా జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం యొక్క నిరంకుశ మొండి వైఖరికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి ఈడ మహిళా కార్మికులు భారీ స్థాయిలో మరి ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ యొక్క ధర్నాకి మద్దతుగా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మద్దతు పలకడమే కాకుండా యాజమాన్యానికి చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఒకవైపున పరిశ్రమలలో కనీస వేతనాలు అమలు చేయాలని చెబుతున్నప్పటికి కూడా మీరు ఏదో మొక్కుబడిగా వాళ్ళకి జీతాలు ఇస్తూ పబ్బం గడుపుకుంటూ మరి యొక్క కంపెనీ ఎక్స్పాన్షన్ మీద ఎక్స్పాన్షన్ చేసుకుంటూ కొత్త యూనిట్లు పెడుతున్నారే గాని ఉన్న కార్మికుల యొక్క బాగోగులు మాత్రం చూడనటువంటి ఒక నేపథ్యంలో ఈరోజు మహిళలు భారీ స్థాయిలో చేస్తా ఉన్నారు ధర్నా. మరి ఒకవైపున యాజమాన్యం చర్చలని చెప్పని మరి ఈరోజు ఉదయం వచ్చి మా చేతిలో ఏం లేదు, మేము కేవలం క్రమశిక్షణకు వ్యతిరేకంగా మీ పైన ఎవరైతే అధికారులు దురుసుగా మాట్లాడారో వాళ్ళ పైన మాత్రం మేము చర్యలు తీసుకుంటాం, జీతాలు పెంచే విషయం మా పరిధిలో లేదని చెప్పని దాటవేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాలా స్పష్టంగా పేర్కొంటా ఉన్నాం, మీరు పోలీసులు పెట్టో లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టో ఈ యొక్క కార్మికులు వేధించాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఈ చుట్టుపక్కల చిల్కా నగర్ నుంచి, మల్లాపూర్ నుంచి, నాచారం నుంచి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ప్రజల్ని తీసుకొచ్చి ఈ కంపెనీ ముందర బైఠాయింపు చేసి కంపెనీ యొక్క పని దినాల్ని స్తంభింపజేస్తాం, వీళ్ళని కాపాడుకుంటాం అన్నటువంటి విషయాన్ని ఈరోజు హెచ్చరిస్తూ వీళ్ళ జీతాలు పెంచాలి, వీళ్ళని వేధించిన అధికారులని సస్పెండ్ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ, దాంతో పాటుగా సీనియారిటీ 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల మరి న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఈ యొక్క యాజమాన్యం విని తీరాల్సిందే అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా కార్మికుల ఐక్యత.